హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కు స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు ఎర్రకారం దోశ అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను ముందుగా ఒక 15 ఎండుమిర్చిని ఇలా వేడి నీళ్ళలో నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల త్వరగా నానిపోతాయి. ఇప్పుడు మిక్సీ జార్లో ఈ ఎండుమిరపకాయలు వేసేసుకోవాలి. అలాగే ఒక 3 ఉల్లిపాయల్ని, ఒక 7-8 వెల్లుల్లి రెబ్బల్ని, ఒక టమాటాను కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కల్లుప్పు వేసుకుని ఇలా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుని ఈ పచ్చడి వేసి ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. పచ్చడి ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకోవాలి. ఇప్పుడు దోశ పెనం పెట్టుకొని దీనిపైన కొంచెం నీళ్ళు చల్లుకోవాలండి. ఇలా చల్లుకొని ఏదైనా కాటన్ క్లాత్ తీసుకుని ఇలా శుభ్రంగా తుడిచేసుకుని ఇప్పుడు దోశ వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల క్రిస్పీగా వస్తుంది దోశ అనేది. దోశ ఎంత వీలైతే అంత పలచగా చేసుకోవాలండి. ఇలా వేసుకొని దీనిపైన కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి ఎగ్ దోశకి. ఇప్పుడు పైన కొంచెం ఎర్రకారం అప్లై చేసుకోవాలండి. అలాగే కోడిగుడ్డును ఒకటిని పగలగొట్టుకొని వేసుకోవాలి. ఇదంతా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక సైడ్ వేగాక రెండో వైపుకి తిప్పుకోవాలండి. ఇది చాలా ఈజీ అండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇలా తిప్పుకొని రెండో వైపు కూడా కాల్చుకోవాలండి. ఇప్పుడు రెండో వైపు కూడా కాలింది. ఇప్పుడు తీసేసుకోవడమేను. ఇప్పుడు ఇంకొక దోశ కూడా వేసి చూపిస్తానండి. క్రిస్పీగా దోశ కావాలన్న ప్రతిసారి ఇలా నీళ్లు చల్లుకొని కాటన్ క్లాత్ క్లీన్ చేసుకొని అప్పుడు దోశ వేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తుంది. ఇలా అన్ని దోశలు వేసుకోవడమేనండి. చాలా ఈజీ అండి. మీకు మెత్తని దోశలు కావాలంటే ఇలా వాటర్ వేసి క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా డైరెక్ట్గా వేసుకోవడమేను. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.